ఏమంటున్నానంటే ఈ రోజు నువ్వు 100 రోజులు అనేది ఇయ్యడమే తప్పు. ఇది ఈ 100 రోజులలో నేను నెరవేరుస్తా అని ఇయ్యడమే ఇది ఒక పెద్ద తప్పు. ఈ 100 రోజులకు సంబంధించి నువ్వు పెద్ద బ్లండర్ మిస్టేక్ చేసినావు. ఇది అనేది అసలు రావద్దు. నువ్వు ఏదైనా మేనిఫెస్టో ఇస్తే 5 సంవత్సరాలలో పూర్తి స్థాయిలో కూడా నేను చేస్తా అని చెప్పాలి. నువ్వు అది మొదటి తప్పిదం చేసినావు. ఇక రెండోది ఏంది అంటే, నేను నమ్ముకున్న వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఆ వివిధ సామాజిక వర్గం నుంచి వచ్చిన అద్దంకి దయాకర్ లాంటి వాళ్లకు నువ్వు అన్యాయం చేస్తాను. రెండోది, నీ యొక్క చుట్టపోలను బంధువులను ఎక్కువ తీసుకొసుకుంటున్నావు అనేది ఇంకొక ఆరోపణ ఉన్నది. ఇక మూడోది ఏంది అంటే, ప్రశ్నించే గొంతుకలు ఏదైతే ఉంటుందో నాలాంటి వాళ్ళు, నా మిత్రులు చాలామంది స్టార్ట్ చేసిళ్ళు. నిన్ను ఎవరైతే సింహాసనం మీద కూర్చోబెట్టిర్రో వాళ్ళందరూ స్టార్ట్ చేసిళ్ళు. Welcome వాళ్ళకి, వాళ్ళు పోరాటం చేస్తారు. రేపు పొద్దుగాల నువ్వు పదవి కావాలని చుట్టూ ఇప్పుడు తిరుగుతున్నారు చూడు, నువ్వు ఇయ్యకపోతే రేపు పొద్దుగాల వస్తారు, ఖచ్చితంగా మళ్ళీ పోరాటం చేస్తారు, గుర్తుపెట్టుకో. ఇదొకటి. మేము ప్రశ్నిస్తే దాన్ని సద్వి విమర్శగా తీసుకుని ఇది ఆరోగ్యకరమైన విమర్శే, దీంట్లో నా ప్రభుత్వం ఏదో తప్పు చేయబోతున్నది, JournalistRanjith అనే వ్యక్తి, YRTV అనే వ్యక్తి ఏదో హెచ్చరిస్తున్నాడు, సో దాని గురించి మనం చర్చించుకుందాం అనేది నువ్వు రావాలి. కానీ రంజిత్ గాని ఎట్లా లోపటేద్దాం రా బాయ్, ఏమున్నాయిరా బొక్కలు, ఏమన్నా ఉన్నాయారా, లేకుంటే ఎట్లా బట్టగాల్చి మీదేయాలరా, చెయ్యి. నీ ప్రభుత్వం ఉన్నంతసేపు నువ్వు ఎదిరి, నువ్వేమన్నా చెయ్యి, మళ్ళీ మా ప్రభుత్వం అంతా చూడు, నీ లెక్క కాంప్రమైజ్ గాను. ఉప్పు కారం రోషం పౌరుషం ఉన్నావు. రేపు పొద్దుగాల బీజేపీ ఉంది, బ్రహ్మాండంగా వైఆర్టీవీకి సపోర్ట్ చేస్తుంది, బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంది, కమ్యూనిస్టు పార్టీలు సపోర్ట్ చేస్తాయి. నేను చెప్తున్నా కదా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, ఇదే కోదండరాం కానీ, లేకపోతే ఇటు మరోవైపుగా ఆకునూరి మురళి కానీ, ఈ ప్రజా సంఘాలు కానీ అందరూ మద్దతు తెలుస్తారు. నా ఒక్కరికే కాదు, తెలంగాణలో ఎవరెవరైతే ప్రశ్నించే గొంతుకలు ఉంటారో వాళ్ళందరికీ ఉంటారు. మళ్ళీ మా అందరికీ దిక్సూచిగా అదే అడ్వకేట్ శరత్ కుమార్ సార్ వాదిస్తాడు. మీ పార్టీ అయినప్పటికీ కూడా ఆయన ఎప్పుడూ న్యాయం వైపు నిలబడతాడు, గుర్తుపెట్టుకో. రేవంత్ రెడ్డిజీ, నీ ప్రభుత్వం మీద చేస్తున్న విమర్శలు నీ ప్రభుత్వం నీకే నువ్వే నీ కళ్ళల్లో పొడుచుకుంటున్నావు. 100 రోజుల హామీ, 100 రోజుల టైం నేను ఎవడియ్యమన్నాడు ఫస్ట్. అంటే నీకేమన్నా అంటే, నేను ఎలాగో ప్రభుత్వం అధికారంలోకి రాదు, నేను ఏది ఇచ్చినా చెల్లుతుంది, నేను ఏమన్నా నమ్ముతారు, ఎట్లాగో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి రాదు అని నీకు 100కు 1000% నమ్మకం ఉందంట. ఏది ముఖ్యమంత్రి అయినా ఏ రోజు 9th రోజు అంటే 11th ఈ డిస్కషన్ వచ్చిందంట, 11th రోజు అనుకుంటా, బహుశా 11th 12th ఎప్పుడో నువ్వు అన్నవట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, నేను ఊహించని విధంగా మనం అధికారంలోకి వచ్చినాం. కాదంటే మనం 50 40 వరకు సీట్లు వచ్చి ఆగిపోతుందేమో అనుకున్నా, 45 గట్ల 50 వరకు వస్తుంది అనుకున్నా, కానీ నేను అధికారంలోకి వస్తుందని అసలు ఊహించలేకని వచ్చినాం. అందుకే అలవి కాని హామీలు ఇచ్చిన ఈ హామీలన్నీ ఇప్పుడు నెరవేర్చాలంటే తెలంగాణ ప్రజలు నన్ను తిడతారు, ఇవన్నీ ఎట్లా నెరవేర్చాలని రోజు తలకాయ ఇట్లా గీక్కుంటున్నావట.
నువ్వు చాంబర్లో ఏంది మొత్తం నీ వెనక సినిమా స్టైల్లో మొత్తం గన్మెన్లను, దాంతో పాటుగా నీ వాళ్ళను ఎంతమంది, ఐదుగురు కదా, ఐదుగురిని పెట్టుకొని మొత్తం చెలాయించుతున్నావట. దాని గురించి కూడా చర్చలు వస్తున్నాయి. ఓకేనా? ఇది ప్రధానంగా కూడా మీరు చూడాల్సిన విషయం. సో ఇప్పుడు అధికారంలోకి రామని అనుకోకుండా వచ్చిన కాంగ్రెస్ పార్టీ బురదలో కాలేయడంతో పాటుగా తన ప్రభుత్వ అధికారాన్ని తానే కోల్పోబోతున్నది.